యూనివర్స్కి ఒక భాష ఉంది. యూనివర్స్కి భాష, మనకెట్లయితే భాష ఉందో యూనివర్స్ కూడా ఒక భాష ఉంది. ప్రపంచంలో ఎన్ని భాషలు అయితే ఉన్నాయో ప్రతి వ్యక్తికి తలంపులు కూడా ఉన్నాయి. తలంపులు అంటే ఊహలు, ఫీలింగ్స్. ఈ యూనివర్స్ దేనికి రియాక్ట్ అవుతుంది అని అంటే మన ఫీలింగ్స్కి రియాక్ట్ అవుతుంది. నువ్వు ఎట్లయితే ఫీల్ అవుతావో అది నీ లైఫ్లో నువ్వు చూస్తావు. ఇప్పుడు సంతోషంగా ఉన్నప్పుడు ముఖం ఒక రకంగా ఉంటుంది, దుఃఖంగా ఉన్నప్పుడు ముఖం ఒక రకంగా ఉంటుంది, ఈర్ష్యగా ఉన్నప్పుడు ముఖం ఒక రకంగా ఉంటుంది, కోపంలో ఉండి ఒకరితో మాట్లాడుతున్నప్పుడు ఒక రకంగా ఉంటుంది. అవునా? ఇప్పుడు మన ఫీలింగ్స్ మూలంగా మనం ఏదైతే మనం ఫీల్ అవుతామో ఆ ఫీలింగే మన జీవితంలో నిజరూపంగా మారి మనకు ముందు కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు సంతోషంగా ఉండాలి, నేను సక్సెస్ఫుల్ అవ్వాలి, నేను అనుకున్నవన్నీ నేను జరగాలి అని అంటే నీ ఫీలింగ్స్ ఏవైతే ఉంటాయో, నీ థాట్స్ ఏవైతే ఉంటాయో దాన్ని నువ్వు చేంజ్ చేసుకుంటే అన్నీ జరుగుతాయి. మనం ఏం చేస్తాము? జస్ట్ వీడియోస్ వింటాం, చూస్తాం, విన్నంతసేపు చూసినంతసేపు బాగుంటుంది, కానీ దాన్ని ప్రాక్టీస్లో మాత్రం ఎప్పుడు మనం తీసుకుంటాం. అన్లెస్ అంటిల్ ప్రాక్టీస్లో మీరు తీసుకురాకపోతే మీ లైఫ్లో మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో, ఏదైతే చూడాలనుకుంటున్నారో అవి మీరు చూడరు, అవి మీకు దొరకవు. ఇప్పుడు యూనివర్స్లో అన్నీ ఉన్నాయి, నీకు కావాల్సినవన్నీ ఉన్నాయి. నువ్వు నీ పొజిషన్ కావచ్చు, లేదంటే నీ హెల్త్ కావచ్చు, నీ ఫ్యామిలీ కండిషన్ కావచ్చు, లేదంటే బిజినెస్ కావచ్చు, లేదంటే ఒక మంచి టాప్ పొజిషన్లో నిన్ను చూడాలి అని అనుకోవచ్చు. ఇవన్నీ ఎక్కడున్నాయంటే యూనివర్స్లో ఉన్నాయి. అవి నీ థాట్స్లో ఉన్నాయి, నీ తలంపుల్లో ఉన్నాయి. నీ తలంపులు, నీ థాట్స్ బాగుండి నీ మాటలు ఇన్ కేస్ బాగుంటే అన్నీ జరుగుతాయి. ఏవైతే మనకు తలంపు వస్తుందో అదే మనం మాట్లాడతాం, ఏవైతే మనకు ఊహలు వస్తాయో అవే మనం మాట్లాడతాం. ఈ ఊహలు, తలంపులు ఇవన్నీ యూనివర్సల్ లాంగ్వేజ్. మాట్లాడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, ఆలోచించి మాట్లాడాలి, ఇంకా తక్కువ మాట్లాడాలి, ఎట్లా పడితే అట్లా మాట్లాడకూడదు, చాలా కంట్రోల్గా మనం మాట్లాడాలి. ఎప్పుడైతే మనం కంట్రోల్గా, మనం చాలా తక్కువగా అవసరం ఉన్నప్పుడు ఎక్కడైతే మనం మాట్లాడాలో అక్కడే మనం మాట్లాడాలి. కానీ మనం మాట్లాడతామా? ఇవి మనం చేస్తామా? మనం చేయం. ఏం చేస్తాము అంటే నేను తక్కువ మాట్లాడితే ముందున్నవాడు నన్ను తక్కువ అనుకుంటాడేమో అని అనుకుంటాం. అట్లా కాదు. లాంగ్వేజ్, మన భాషని మనం మార్చుకోవాలి, మన తలంపుల్ని, మన మాటల్ని మనం మార్చుకుంటే అవన్నీ మన లైఫ్లో జరుగుతాయి సార్. మన చుట్టూ ఎనర్జీ ఉంది, మన మాటల్లో ఎనర్జీ ఉంది. ఆ ఎనర్జీ మనకు అన్నీ తెచ్చిపెడుతుంది. పవర్, మన వల్ల పవర్ ఉంది. బ్రతుకున్న వాడి దగ్గరనే పవర్ ఉంటుంది, చచ్చిపోయిన వాడి దగ్గర పవర్ ఉండదు. ఇప్పుడు నువ్వు బ్రతుకున్నావా చచ్చిపోయావా అనేది నువ్వు చెక్ చేసుకోవాలి.
బ్రతుకున్నోడు మాట్లాడతాడు, చచ్చిపోయినోడు మాట్లాడు. బ్రతుకున్న వాడి దగ్గర శక్తులు ఉంటాయి. మన మాటల్లో శక్తి ఉంది, మన మాటల్లో బలం ఉంది. మన మంచి తలంపులు రావాలి, మంచి ఆలోచనలు రావాలి. ఇవన్నీ వస్తేనే మన జీవితంలో మార్పు అనేది మనం చూస్తాం. యూనివర్స్కి ఒకే లాంగ్వేజ్, ఫీలింగ్స్, తలంపులు, మన థాట్స్. ఏ థాట్స్ అయితే వస్తాయో ఆ థాట్స్ మన నోటి నుండి మనం మాట్లాడతాం. అది మంచైనా కావచ్చు, చెడైనా కావచ్చు. నీ లైఫ్లో నువ్వు మంచి చూడాలనుకుంటే మంచి ఆలోచన చేయాలి, మంచి నువ్వు మాట్లాడాలి. మంచి మాట్లాడకుండా నా జీవితంలో మంచి జరుగుతుంది అని అంటే not possible. ఈరోజు టాప్ మోస్ట్ సక్సెస్ఫుల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ because of మాట. మాట మూలంగానే వాళ్ళు సక్సెస్ఫుల్ అయ్యి సక్సెస్ఫుల్ అయ్యారు. మాట మూలంగా సక్సెస్ఫుల్ అయ్యారు. మీకు డబ్బు కావాలన్నా, మీకు మంచి లైఫ్ కావాలన్నా, చేసే బిజినెస్లో మీరు గ్రో అవ్వాలన్నా, మీరు డ్రీమ్ హౌస్లో మీరు ఉండాలన్నా, లేదంటే డ్రీమ్ కార్లో మీరు తిరగాలన్నా, ప్రతిదీ మాట మీదనే బేస్ అయి ఉంది. మాట్లాడకుండా ఏది జరగదు. మాట్లాడండి, పాజిటివ్గా మాట్లాడండి, పాజిటివ్గా ఆలోచించండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరితో నేను చెప్పేది ఏంటంటే, పాజిటివ్గా ఉండి పాజిటివ్గా మాట్లాడు. నీ జీవితంలో నువ్వు ఏదైతే కావాలి అని అనుకుంటున్నావో అవన్నీ నువ్వు చూస్తావు. ఒకే ఒక సీక్రెట్ మాట, నీ థాట్స్. నీ థాట్స్ని మార్చుకో, నీ మాటని మార్చుకో. నీ లైఫ్లో మార్పు అనేది ఆటోమేటిక్లీ చూస్తావు. ప్రాక్టీస్లు తీసుకురా. కొంతమంది ఏమంటారు, మాట్లాడడానికి చాలా బాగుంటుంది సార్, ప్రాక్టికల్గా ఇది జరగదు. మాట్లాడడానికి కాదు, జరుగుతుంది, ప్రాక్టికల్గా జరుగుతుంది. దీన్ని అలవాట్లో తెచ్చుకో, ప్రాక్టీస్లో తెచ్చుకుంటే అవి ఆటోమేటిక్లీ జరుగుతాయి. నమ్మండి, నమ్మకంతోనే ఏదైనా సాధ్యం అవుతుంది. నమ్మకుండా మాత్రం ఏది అవ్వదు. నీ నమ్మకము, నీ విశ్వాసము నీ జీవితాన్ని మారుస్తుంది. నమ్మకం ఉన్న చోటే బీజం ఉంటుంది, బీజం ఉన్న చోటే వృక్షం ఉంటుంది, వృక్షం ఉన్న చోటే ఫలాలు ఉంటాయి, నీడు ఉంటుంది. So be positive, live positive, talk positive.